Peerzadiguda municipal corporation 4వ డివిజన్లో డివిజన్ అధ్యక్షుడు యాచారం శ్రీనివాస్ ఆధ్వర్యంలో వైఎస్ ఫౌండేషన్ ద్వారా చలివేంద్రాలు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా మేయర్ జక్కా వెంకటరెడ్డి, పీర్జాదిగూడ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు బండారి రవీందర్ పాల్గొని చలివేంద్రాలు ప్రారంభించారు. ఈ సందర్భంగా వైఎస్ ఫౌండేషన్ ద్వారా చేస్తున్న పలు సేవా కార్యక్రమాలను మేయర్ అభినందించారు. ఈ కార్యక్రమంలో 5వ డివిజన్ అధ్యక్షుడు కిరణ్ కుమార్ గౌడ్, 4వ డివిజన్ జనరల్ సెక్రటరీ రాజేష్ ఖన్నా, సలహాదారులు రామకృష్ణ, బి వెంకటరాజు, ప్రధాన కార్యదర్శి కిషోర్, సత్యనారాయణ గౌడ్, భాస్కర్, ప్రభాకర్, వేణు, మల్లికార్జున్, సురేష్, కిరణ్, గొల్లపల్లి సత్యనారాయణ, బి మహేష్ ప్రసాద్, మైకేల్ లారెన్స్ తదితరులు పాల్గొన్నారు.
ఓకేనా?
వస్తారు.
మీరు ఆడదాకా ఇది తమ్ముడు మొత్తం అందరిది.
అందరు వస్తారు, అందరు. Okay, done.